ఇక్కడ 1959 ఎస్ఎల్సి అయిపోయిన తర్వాత 60లో మొదటి ప్రీ యూనివర్సిటీ కర్మార్గం చదివి.
రాలేదా?
లేదు, నేను రాలేదు.
అయ్యో, నిన్న కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం.
బాగుందా?
బాగా జరిగింది.
ఇవాళే వచ్చాను నేను, ఇందాకనే వచ్చాను జస్ట్.
ఆ, ఆ.
జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మాం విద్విషావహై. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షంతు పర్జన్యా పృథివీ సస్యశాలిని. దేశోయం శోపరహితో బ్రాహ్మణ సంతు నిర్భయః. అపుత్ర పుత్రిణ సంతు పుత్రిణ సంతు పౌత్రిణ అథవా సదనా సంతు జీవంతు శరదాం శతం. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. మన ఈ కార్యక్రమంలో విజయవంతంగా జరగనాటికి భగవంతుని ఆశీస్సులు ఎంతైనా అవసరం. దీని కొరకు ప్రార్థనా గీతం ఆలపించడానికి లక్ష్మీ అక్కయ్యని వేదికపై ఆహ్వానిస్తున్నాను.
వినాశ పశుపతి సుత విఘ్నేశ గణపతి విఘ్న వినాశ. ముందుగా నిన్నునే పొందుగ విలువ ఎందుకు సందేహముందేవు దేవా. ముందుగా నిన్నునే పొందుగ విలువ ఎందుకు సందేహముందేవు దేవా. వందనముందగా.
అది చెప్పే ముందు ఒకటి రెండు విషయాలు అందరికీ చెప్పాలి. దశిగివారు పర్యావరణ పరిరక్షణ కోసం పూర్తిగా సహకరిస్తారని చెప్పడానికి మనం ఈ హాలు రాత్రి వదిలి వెళ్ళేటప్పటికే ఒక్క కాగితం ముక్క కానీ చెత్త కానీ ఎక్కడ పడి ఉండడానికి వీల్లేదు. చేతులు తుడుచుకునే టిష్యూ పేపర్స్ కానీ మరేదైనా కానీ అన్నీ ఒక బ్యాగులో పడేస్తే, బ్యాగులు ఉన్నాయి చాలాను, ఆ బ్యాగులో పడేస్తే అవన్నీ తీసుకుని ట్రాష్ క్యాన్లో పడేయచ్చు. అది మొదటి విషయం. రెండోది, బాత్రూమ్ వాడవలసిన అవసరం ఉంటే తిన్నగా వెళ్తే అటువైపు జెంట్స్ అండ్ లేడీస్ బాత్రూమ్లు ఉన్నాయి, ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళవచ్చు. ఎవరికైనా శరీరంలో అస్వస్థతగా ఉంటే కాసేపు విశ్రాంతి తీసుకుందామని అనిపిస్తే పడుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఒక రూమ్ కూడా ఉన్నది, ఈ రూమ్ హోటల్లో బుక్ చేసాము. ఎవరికైనా కొంచెం చికాకు ఉంటే కాసేపు విశ్రమించవచ్చు కూడా. వీరవెల్లి దశిగి వారు 150 ఏళ్ల మునుపు వారి సంగతి తెలియదు, కానీ మన దగ్గర కొన్ని వివరాలు గత 150 ఏళ్ల నుంచి ఉన్నాయి. వీరవిల్లి అగ్రహారం శారదానది ఒడ్డున ఒక చిన్న గ్రామం. ఈ గ్రామమే దశిగి వారికి 160 ఏళ్ల క్రితం ఆశ్రయం ఇచ్చింది. అంతకు మునుపు దశిగివారు గోదావరి జిల్లాలో జగన్నాథపురం అనే గ్రామంలో ఉండేవారట. ఆ రోజుల్లో బ్రాహ్మణ కుటుంబాలు పాటించే పద్ధతుల వల్ల జగన్నాథపురంలో ఉన్న బ్రాహ్మణ కుటుంబాల ఇంచుమించు అన్ని దశిగివారే అవడం వల్ల ఏ ఇంట్లో శుభం కానీ అశుభం కానీ జరిగినా అందరూ పాటించవలసి వచ్చేది. ఈ పద్ధతుల వల్ల కలిగే అసౌకర్యాల వల్ల కొందరు దశిగివారు చెట్టుకొకరుగా వలస వెళ్ళిపోయారు. 1850 ప్రాంతంలో నదీ తీరంలో ఉన్న వీరవిల్లి అగ్రహారం దశిగి పేరయ్య గారికి, అంటే నా ముత్తాత గారికి నచ్చి ఆయన అక్కడ నివాసం ఏర్పరచుకోవడం జరిగిందట. మొదట దశికగా ఉండిన ఇంటి పేరు కాలక్రమేణా దసిగిగా రూపాంతరం చెందిందట. కానీ గోత్రం స్వతంత్ర కపిశ గోత్రం, ఋషులు ఆంగీరస, అమహయ్య, ఔరుక్షయ్య.
దశిగి కృష్ణారావు భార్య సీత, ప్రేరేప సీత, ఆ అమ్మాయి స్కూల్ టీచర్గా పనిచేస్తున్నది. అందరి గురించి పరిచయం చేస్తుంది, ఎవరేం చదువుకున్నారు, ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారు, ఇక్కడికి వచ్చిన వారు రాని వారి గురించి కూడా చెప్తుంది.
అందరికీ నమస్కారం.
దశిగి ప్రభ, ఈ అమ్మాయి కూర్చోండి.
ఆయన ఒక అమ్మాయి ఉన్నది, దసిగి శ్రీవల్లి. ఆయన ఇప్పుడు ఇంజనీరింగ్ చేసి కోచిలో పనిచేస్తున్నది. ఇంకా మూడో థర్డ్ నేను దసిగి నాగేశ్వరరావు. మాకు ఒక అబ్బాయి 10thలో పని చదువుతాడు. మాకు.
తర్వాత డాక్టర్ దసిగి వెంకట శ్రీకాంత్ వచ్చి నాగేశ్వరరావుకి మెమెంటో ఇస్తాడు. Thank you.
ఐదుగురు పిల్లలు. నేను పెద్దదాన్ని మాణిక్యం, రెండో అమ్మాయి ఏమొచ్చి లక్ష్మి, మూడో అమ్మాయి లలిత. మా ఆయన పేరు, మా ఇంటి పేరు ఆకిళ్ళవారు. మా ఇంటి పేరు ఆకిళ్ళవారు. మా ఆయన పేరు నరసింహ.
అందులో నాన్నగారు నాలుగో అబ్బాయి రామసుబ్బారావు గారు. ఆయన 1979లో పరమపదించారు. వాళ్ళకి నేను ఒక్క కొడుకుగా ఉండి ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు నాకు. అక్క పేరు అదే లీలావతి. తను మా మేనమామకి ఇచ్చి పెళ్లి చేసాం, అక్కలి వారు. వారికి ముగ్గురు పిల్లలు. పెద్దవాడు కొడుకు రామకృష్ణ, రెండవ పెద్ద అమ్మాయి రాజ్యలక్ష్మి.
రాలేకపోయింది. మాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
దీని గురించి చెప్పండి, బాబాయ్ గారి గురించి ముందు మొదలెట్టండి.
నారాయణమూర్తి గారు,
మైక్ దగ్గరగా పెట్టుకోండి.
సుగుణ, వీళ్ళిద్దరు ఫార్వర్డ్ ఉంటున్నారు. నేను వివరాలు సర్వీస్ చేస్తున్నాను.
ఓకే. దసికి ఫ్యామిలీ అందరికీ నా యొక్క నమస్కారం. మీరందరూ ఈ ఫంక్షన్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మనం ఇలా ప్రతి సంవత్సరం అంతా మీట్ అవుతుంటే చాలా బాగుంటుంది. ఎవరున్నా తెలుస్తుంది, అంత చాలా మనకి అంత కొత్త విషయాన్ని తెలుస్తుంది.